ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పది ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే క్రీస్తు ఆజ్ఞ మేరకే మనం మన కష్టాల సముద్రాన్ని దాటుతున్నప్పటికీ తుఫానులు రావు అని అనుకోకూడదు. ఆ శిష్యులు క్రీస్తు ఆజ్ఞాపిస్తేనే అద్దరికి పోవడానికి సిద్ధపడ్డారు. మహాప్రచండమైన తుఫాను వాళ్లను చుట్టుముట్టి దాదాపుగా నావ బోల్తా కొట్టే వరకు వచ్చింది. అందుకని క్రీస్తుకు మొరపెట్టారు. ప్రియులారా, మన వేదనలలో క్రీస్తు ప్రత్యక్షమవడం ఆలస్యమవుతూ ఉంటే అది మన విశ్వాస పరీక్షకి గురై ఇంకా దృఢపడడానికే, మన ప్రార్థనలు ఇంకా తీవ్రము కావడానికే, విడుదల కోసం మన తాపత్రయం ఇంకా ఇంకా ఎక్కువ కావడానికి. ఇలా జరిగి చివరికి విడుదల వచ్చినప్పుడు దానివల్ల మనము నిండు అనుభూతిని పొందగలం. ప్రియులారా, ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని తాలిబన్లు ముట్టడి వేసినప్పుడు ప్రతి ఒక్కరూ తమ కుటుంబాలతో దేశ సరిహద్దులు విడిచి బయటకు వెళ్ళడానికి చాలా కష్టపడ్డారు. అప్పుడు ఒక బాలిక గోడను ఎక్కలేకపోయింది. ఆ సంఘటనను చూసిన వెంటనే అమెరికా దేశానికి చెందిన కొందరు సైనికులు తమ చేతులను మెట్ల వలె ఉంచారు. ఆ చేతులపై నుండి ఎక్కి సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు. ఆ బాలికకు ఆ సరిహద్దు దాటుటకు సహాయము చేసిన ఆ సైనికులకు కృతజ్ఞతలు తెలుపుతూ కొత్త సరిహద్దు వైపు ప్రయాణము చేశారా దేశస్థులు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే యేసు తన శిష్యులను అద్దరికి పోవుదమని పిలిచాడు. కానీ మధ్యలో తుఫాను రేగి అలలు కొట్టి దోణి నిండిపోయే పరిస్థితి. అది వారికి చాలా ప్రమాదకరమైన సమయం. యేసును నమ్ముకొని అద్దరికి వెళ్ళుటకు దోణి ఎక్కారు. కానీ ఇప్పుడు సగం మార్గములో మునిగిపోతాము అనే భయం కలగడముతో యేసు క్రీస్తుపై కోపపడ్డారు. యేసు క్రీస్తు వెంటనే లేచి గాలిని గద్దించాడు. నిశ్శబ్దమై ఊరకుండుము అని సముద్రమును చూసి గద్దించాడు. వెంటనే గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అయితే వారు ఆ సముద్రపు అద్దరిన ఉన్న గెరేసేనుల దేశమునకు వచ్చిరి అని మనము పరిశుద్ధ లేఖన భాగములో చూడగలము.
ప్రియులారా, మనకు ఘోరమైన సమస్యలు ఉన్నప్పుడు మనకు ప్రతిరోజు కలిగే ప్రశ్న, నేను అద్దరికి వెళ్తానా అనేది. కానీ మన జీవితాలలో వచ్చిన సమస్యలను గద్దించి మనలను జీవితపు అద్దరికి చేర్చుటకు యేసు క్రీస్తు ప్రభు మనతో ఉన్నాడు. కాబట్టి వచ్చే దినములు బట్టి భయపడవద్దు. యేసు పైన ఆనుకొని విశ్వాసముతో ఉన్నట్లు అయితే మనలను, మన కుటుంబాలన్నిటినీ అద్దరికి తీసుకువెళ్ళి చేరుస్తారు. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞ పంపగానే కార్యము స్థిరపరచబడెను. ఇటువంటి దేవుని మాటలను గుర్తు చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మన కష్ట కాలములో మనకు ప్రతిరోజు కలిగే ప్రశ్న, నేను అద్దరికి వెళ్తానా అనేది. ప్రియులారా, మన జీవితాలలో, మన కుటుంబాలలో ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులు వచ్చినప్పటికీ వాటిని గద్దించి మనలను జీవితపు అద్దరికి చేర్చుటకు యేసు క్రీస్తు ప్రభులవారు మనతో ఉన్నారు. కాబట్టి వచ్చే సమస్యను బట్టి భయపడవద్దు. యేసు పైన ఆనుకొని విశ్వాసముతో ఉన్నట్లయితే మనలను మన సమస్యల అద్దరికి తీసుకువెళ్ళి చేరుస్తాడు. ఎందుకంటే ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞ పంపగానే కార్యము స్థిరపరచబడెను. ఇటువంటి దేవుని మాటలను గుర్తు చేసుకుని నిశ్చయముగా ఈరోజు మీ సమస్యలను దాటి సంతోషకరమైన జీవితము అనే అద్దరికి వెళ్ళడం నిశ్చయం. మనలను తీసుకొని వెళ్ళేవాడు యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకుము అని ప్రభు సెలవిస్తున్నాడు. దిగులు పడకుము, జడియకుము, నేను ఉన్నాను అని ఆ ప్రేమ స్వరూపి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీతో సెలవిస్తున్నాడు. మన కంటి చూపుతో చూసే దూరం వరకు మనకు తెలుసు మన జీవిత పరిధి చిన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టి లోకమంతా సంచారము చేస్తూ కొండలనైనా పెకిలించగలిగిన సామర్థ్యము, ఎట్టి సమస్యనైనా సులువుగా పరిష్కరించగలిగిన వాడు మన దేవుడొక్కడే. కాబట్టి అటువంటి విశ్వాసముతో మీరు ప్రార్థించినట్లయితే ఎన్నో గొప్ప కార్యాలను మీ జీవితాలలో చూడగలరు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఎల్లప్పుడూ మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని, మా కుటుంబాలను క్షేమముగా కాపాడండి. ప్రభువా, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అని వాగ్దానము చేశారు కదా తండ్రి. దేవా, ప్రతి శోధనలు, వేదనలు, కష్ట నష్టాలు, వ్యాధి బాధల నుండి మమ్మల్ని తప్పించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ కృపను దుర్వినియోగము చేయకుండా ప్రార్థన, వాక్య ధ్యానాలు, స్తుతులతో కృప వెంబడి కృప పొందుకునే ధన్య జీవితం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మీరు మాకిచ్చిన జీవితములో ప్రతిదినము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఎడతెగక ప్రార్థించే బుద్ధిని మాకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, మా ప్రార్థన ఆలకించి ఫలము దయచేయండి తండ్రి. అయ్యా, మా ప్రార్థనకు ఎదురయ్యే ప్రతి ఆటంకమును తొలగించి వేయండి. దేవా, పాపము మమ్మల్ని ఏలకుండా మేము పరిశుద్ధముగా జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నైనా మీ జ్ఞానము చేత నింపి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితాన్ని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి సమస్యను బిడ్డల నుండి దూరపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డల గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువుల నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవ, మీ సేవకులను, సేవక్రాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.